నాకు గుడ్డు చేయించుకున్నాను.
నేను కటింగ్
లేవండి.
బాయ్ చేస్తావు ఇవి.
హలో గాయ్స్, మాట్లాడు.
Hello guys, welcome back to our channel Aadhya vlog.
hello
అందరూ ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే మా ఏదో వ్లాగ్ చూస్తున్నారు. నాకేంటి
బాబు మర్చిపోయి
Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈవేళ వీడియో అయితే లగేజ్ ప్యాకింగ్ అనమాట. పిల్లాడు చెన్నై వెళ్తున్నాడు కదా, పాఠశాలకి వెళ్తున్నాడు కాబట్టి వాడి లగేజ్ అయితే ప్యాక్ చేయాలి. దా
తీమా
కింద పడ్డ మా కారు తీసేస్తుంది అది.
పిల్ల అయితే ఇంకోండి హెయిర్ కట్ చేయించేసాము, నీట్గా ఉంది కొంచెం.
నాకు
ఇప్పుడైతే లగేజ్ ప్యాక్ చేయాలి. పక్కనైతే బంగాళదుంపలు ఉడకబెడుతున్నాను అనమాట. ఆల్రెడీ మామూలుగా జస్ట్ ఇట్లా పెట్టేశాను మర్చిపోకుండా ఉండాలని.
చేదనా బలి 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 బలి
ఇప్పుడు మొత్తం అన్నీ ఒకటి సర్దుకుంటూ పెట్టాలి.
చదువుకుంటూ
అంటే కనిపించినవన్నీ సరే వే వేసేసాను అనమాట, మర్చిపోతాను కదా లేదంటే అని.
ఓడి ఓడు ఉంటాను.
ఇంకా కొన్ని కొనవలసినవి ఉన్నాయి, అవి ఇప్పుడు వెళ్ళి కొంటాం అనమాట. ఒక గంటలో వెళ్ళి కొన్ని కొన్ని కొనవలసినవి అయితే ఉన్నాయి, అవన్నీ కూడా కొనాలన్నమాట. ఫస్ట్ బ్యాగ్ అయితే ఇది.
నాకేం కాదు,
ఇదిగో.
నాకేంటి బిస్కెట్ కాదు.
ఇలా పిల్లాడికి టవల్స్ అయితే ఇలాగ ఉంటాయి అన్నమాట.
అమ్మ,
అన్నీ ఇవ్వాలంటున్నా.
ఒక రెండు ఇవ్వరా, నా గోల నాదే, వీళ్ళ గోల వీళ్ళదే. దోసి
ఇవి నా, ఇవన్నీ నాయి, ఇవన్నీ నా, ఇవన్నీ నాయి.
టవల్స్ అది ఇదిలా తెరపరా,
హలో గైస్, మేము చేస్తున్నాం.
ఆ తలుపు తీరా,
హలో గైస్, హలో
వెనక్కి తీ వెనక్కి తీ. ఇంకో టవల్స్ ఇలా ఇంత టవల్ ఉంటుంది,
హలో కార్ ఇంకో కార్ కార్
కొంచెం సన్నగా పల్చగా అయితే ఉంటాయన్నమాట. కొంచెం ఈజీ టు వాష్లో ఉండాలి కదా పిల్లాడికి, అందుకని ఇవి వచ్చేసి ఫోర్ టవల్స్.
ఆడుకో.
నేను అశ్విన్ నీకు నేను ఫైవ్ టవల్స్ పెడుతున్నాను,
పంచలు
నీకు గుర్తుంటాయా? పంచలే ఫైవ్. ఇది ఒకటిని గోల్డ్ కలర్ బార్డర్ ఉంది కదా, అదొకటి, అవి ఫోర్, ఇది ఒకటి ఫైవ్.
ఇది ఆడుకుంటాయి. ఒకటి తీసు.
ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఓకే,
గ్యాస్ కట్టేసరా,
హలో గాయ్స్, నాకు
ఇలా రా, ఇక్కడ నుంచో, ఇక్కడ కూర్చో, నీకు తెలియాలి కదా నేను ఏం చదువుతున్నాను.
అమ్మక ఇంకా నాకు
గ్యాస్ కట్టేసరా.
అమ్మ కానట్లే ఏంటి మరి?
నేను కొనుక్కున్నా.
ఇలా రా, కార్లు పక్కన పెట్టు ఒకసారి,
బ్యాగ్లో పెట్టు.
ఒకసారి పక్కన పెట్టు. ఇంగో నీకు టవల్స్ గుర్తున్నాయా? ఇలా చూడు, ఇగో ఇలా గోల్డ్ బార్డర్ అట్లా వీడియో పెడతాను. ఇంగో ఇలా చూడు, గోల్డ్ బార్డర్ నీది. ఇక్కడ అక్కడ అలాంటివి ఎవరికైనా ఉంటాయా? ఉంటాయా?
అయిపోయా పోయా.
ఇలా చూడు, ఇలా గోల్డ్ బార్డర్ ఉంటాయి నీ టవల్స్కి. నీ పేర్లు ఏం రాయట్లేదు ఇంకా, ఉండాలా పేర్లు?
రాయమ్మా.
పేర్లు పోతాయి కదా నువ్వు వాష్ చేసినప్పుడు.
ఉన్నాయిగా.
మార్కర్ ఇందులో ఫైవ్ చాలు కదా నీకు.
చాలు. ఏ ఏ ఎక్కడ మార్కులు? దీని మీద కూడా దీని మీద కూడా
వాటి మీద ఎందుకు?
రాయి.
ఈ చివరి రాయనా?
నెక్స్ట్ దీని మీద, నెక్స్ట్ వీటి మీద అమ్మా.
పెద్దగా రాసిన పేరు
పెద్ద గాడి అమ్మ ఫస్ట్
ఇంగ్లీష్లో రానా తెలుగులో రానా? అలా వదిలే. ఇంగ్లీష్లో రానా? అక్కడ సరిగ్గా ఉంది. ఇంగ్లీష్లో రానా తెలుగులో రానా?
తెలుగు.
ఇంకో ఓకేనా? మారుతి. అశ్విన్ మారుతి రాయాలా?
సుమా
మారుతి కే అని పెట్టినా?
ఏఎస్ పెట్ట, ఏఎస్
ఏఎస్ ఎందుకు?
రాయి నా పేరు
అలా రాస్తే బాగుంది, ముందే రాయాలి. ఇలాగా టవల్స్ మీద ఇలా అట్లండి నాకు రివర్స్లో కనిపిస్తుంది.
మంచిగా.
అలికియా అలికి అలికియా.
పిల్లాడికి ఇలా కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. దీంట్లో ఏంటంటే టవల్స్ అన్నీ తీసేసి మడ ఆల్రెడీ రఫ్గా పెట్టాను బ్యాగ్లోను, అవి తీసేసి మామూలుగా మళ్ళీ సర్దుతున్నాను అనమాట కొంచెం నీట్గాను. ఇంక పిల్లలకి కొంచెం పిల్లలకి మే మ్యాక్సిమం అక్కడ టవల్స్ అన్నీ ఒకేలా ఉంటాయి కాబట్టి ఇలా టవల్స్ మీద నేమ్స్ అయితే రాస్తే కొంచెం పిల్లడు ఈజీగా గుర్తుపడతాడని మార్కర్ తీసుకుని అయితే ఇలా రాసామన్నమాట. మొత్తము టవల్స్ మీద, అలాగే బెడ్షీట్స్ మీద, దుప్పట్ల మీద, అలాగే పిల్ల టీ షర్ట్స్ అన్నీ రాసాము. ఎందుకంటే మ్యాక్సిమం అందరివి వైట్ టవల్సే ఉంటాయి అక్కడ, అందరివి వైట్ టవల్సే. ఏమో ఇలాంటి డిజైన్ ఉన్నది బార్డర్ ఉన్నది ఒకేలా ఉన్నాయనుకోండి, వీళ్ళు కొట్టుకుంటారు కదా మళ్ళీ ఇది నాది ఇది నాది అని. అలా ఇలా రాస్తే కన్ఫ్యూజన్ ఉండదని ఇలా రాస్తాను మొత్తము మార్కర్ తోటి. ఇదైతే దేనికలా డివైడ్ చేసుకుని మొత్తం అన్నిటి మీద రాసాను. వీళ్ళైతే మామూలుగా పిల్లైతే మామూలుగా విసిగించట్లేదు, అవి ఇవి అన్నీ కూడా తెచ్చేసి బ్యాగ్లో వేసేస్తుంది. మేము పిల్లల్ని చెన్నై తీసుకెళ్తున్నామని చెప్పాం కదా పిల్లని కూడాను, కానీ పిల్లని అయితే తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే క్లైమేట్ మొత్తం మళ్ళీ మారిపోయింది కదా, ఎండ ఎక్కువైపోతుంది, మళ్ళీ పిల్లకి ఏమైనా వడదెబ్బలు తగిలేస్తుందేమో అని ఇంకా పిల్లని అయితే మేము తీసుకెళ్ళట్లేదు.
జర్నీ అయితే one and half one and half day ఉంటుంది, పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ మధ్యలో పిల్లకి ఏమైనా అంటే కొంచెం క్లైమేట్ చేంజ్ వల్ల ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అని అయితే ఇంకా నేను పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు.
అగ్గి పాత్ర అగ్గి పాత్ర వద్దండి, వద్దు వద్దు వద్దండి.
ఉద్దరు అగ్గిపాత్ర అక్కడ పాఠశాలలో ఉంటుంది కదా.
అడగాలి. ఉంటాయి ఉంటాయి.
ఇవి ఇవి నీకు గుర్తుంటాయి కదా,
పేరు రాసేస్తావు లేకపోతే రాసి పర్లేదు,
పోతాయేమో కదా, దూరం
ఎండ పడతాలే అయినా ఎక్కడైనా.
చిరిగిపోతాయి, ఇది ఉండవేమో అని
ఇలా బాగా డార్క్గా డార్క్గా గీత పెట్టమని,
పట్టుకో.
బాయ్
డార్క్గా గీత పెట్టొద్దు నువ్వే,
ఇలాగా
డార్క్గా రాసి అప్పుడు పోదు.
మారుతి అని రాసేస్తాను. కెమెరా కట్టుకొని ఉంచున్నాను.
ఓకే,
మారుతి ఆగుతాయంటావా?
ఒకసారి చూస్తే జరిగిపోతాయి ఏంటి? అసలు జరుగుబోట్లే, చేతికి అంటుకోలేకపోతున్నా, చేతికి అంటుకుపోవట్లేదు.
ఉండిపోతాయి కదా.
లేదు అంటుకోవట్లే పెన్నదా ఇక దీన్ని ఓకే
ఫోర్ టీ షర్ట్స్
లక లక
మరి కార్డ్స్ మీద రాయి, కార్లు
రాస్తాను
మార్కర్ ఏది? మార్కరు ఆ బాల్ మీద కూడా రాయే.
నేను రా.
బాల్ బాల్ ఎక్కడ?
బాల్ ఎందుకు అన్ని ఎందుకు ఇంకా పాఠశాలలో ఏమి ఉండవు ఏంటి ఆడుకోవడానికి?
ఆడుకుంటాను. సరే
విచిత్రం కాకపోతేను. కార్లు త్రీ పట్టుకెళ్ళి చాలు, వెళ్ళిన వెంటనే మళ్ళీ పాడు చేసేస్తావు కదా.
సరే
ఇవి అయిపోయాయి. నెక్స్ట్ దుప్పట్లు
చిన్న కాల మా అని చిన్న కాల చిన్న కాల పెద్ద కాల చిన్న కాల ఓ చిన్న కాల
నేను పెడతాను నాకు.
ఆడుకుందా.
దా దా
మూడు నాలుగు. అమ్మ ఇంకో కారేదే నీది అంటే ఇది తర్వాత ఇస్తానే, మనం ఇద్దరం ఆడుతున్నామే. అమ్మ ఇప్పుడు ఆడుకుంటా.
ఇంకో దుప్పట్లు గుర్తుపెట్టుకో.
ఓకే, ఇవి రెండు ఫ్రిడ్జ్ మీద పెట్టిన పొట్టుదాన్ని.
మూడు దుప్ప రెండు దుప్పట్లు
ఇగో ఇవన్నీ నావి, ఇవన్నీ పొట్టుదాన్ని పెట్టేస్తున్నా.
అమ్మ మేము ఆడుకుంటాము.
చిరిగి ఉంది, పర్లేదా?
పర్లేదు, అది ఎలాగో కింద పెట్టుకో. మూడు బెడ్షీట్లు ఇస్తున్నా. ఓకే అనుకో మూడు
నాకు కూడా ఒకటి.
ఒక బెడ్షీట్, రెండు దుప్పట్లు.
అంటే బెడ్షీట్ వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటా. బెడ్షీటు ఒక ఒకటేమో కింద వేసుకుంటా దుప్పటి, ఇంకొకటేమో కప్పుకుంటా.
ఇది మీ పేరు రాయడం అవుతుంది,
పాసే చీరాసే
ఎందుకమ్మ దాన్ని
నాకు వద్దాసే ఆడుకోవడానికి. ఇంకా రెడ్ రెడ్
పట్టుకో. నువ్వు లైట్ కలర్స్ తీసుకుంటే సరిపోతుంది కదా, మార్కర్ రాసడానికి వీలుగా ఉంటుంది.
అవును,
చెల్లికి థిక్ కలర్ తీసుకోవాల్సింది.
పింక్ కలరా?
పర్లేదు. ఇంకో ఇంకో కలర్ ఏది?
త్రీ చాలు కదా నీకు?
ఆ?
ఏమే ఆద్య
నాకు ఫోర్ కావాలమ్మా, ఫోరే కావాలి. ఇదిగో ఒకటి పింకు
ఫోర్ ఎందుకు?
చాలు.
ఇవన్నీ ఉంచుతావా? మేము వచ్చేసారు, మేము
ఫస్ట్ ఒక్కరే ఆడుకుంటా. ఫస్ట్ అమ్మ ఇక్కడ రాసావా?
ఇలా ఇవ్వాలి.
ఇక్కడ ఎందుకమ్మా రాసు?
ఎక్కడ రాసినా ఒకటే కదా, బాగోలేదు. ఇది వచ్చేసి పిల్లాడి బ్యాగ్, ఇది వచ్చేసి మా చేతి బ్యాగ్ అనమాట.
పాలద్దు.
బ్యాగ్ ఇందులో మా వారు, ఇది కూడా నేను జస్ట్ మామూలుగా సర్దుతాను.
ఇది ఎక్కడ పెట్టాలి ఇప్పుడు ఈ కార్లన్నీ?
ఇది అయిపోయాక అప్పుడు ఈ బ్యాగ్ వస్తాను అనమాట. ఇంకా పిల్లాడికి కావాల్సిన ఒక్కొక్కటి అన్నీ సర్దుకుని ప్రిపేర్ అవుతున్నాను. సున్నుండలు, విభూది ఇవన్నీ కూడా పెట్టేసి పిల్లాడికి బ్యాగ్లో ప్యాక్ చేస్తాను. నెక్స్ట్ అయితే నాకు పిల్లాడికి సామాన్లు ఏమేమి సర్దాలో అవన్నీ ముందే ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కూడా పిల్లాడికి బ్యాగ్లో ప్యాక్ చేస్తాను అనమాట. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ.